వైసీపీకి బీజేపీ ఒక రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిందా అనేది ఒక చర్చ. తాజాగా జేపీ నడ్డా చేసిన వ్యాఖ్యలతో ఈ చర్చ అయితే మొదలైంది. ఏంటి అంటే వాస్తవానికి ఏపీ ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అవినీతి ప్రభుత్వాన్ని సాగనంపారు అంటూ జేపీ నడ్డా హాట్ కామెంట్స్ చేశారు. వైసీపీని అవినీతి ప్రభుత్వం అని, ప్రజా వ్యతిరేక ప్రభుత్వం అని కూడా ఆయన నిందించారు. రెండు వేల ఇరవై నాలుగు వరకు నడిచిన ఆ ప్రభుత్వాన్ని కూలదోసినందుకు ప్రజల్ని అభినందిస్తున్నాను అంటూ ఆయన ఏపీ ప్రజలను ఉద్దేశించి విశాఖలో ప్రసంగించారు. అంతేకాదు, వైసీపీది అసమర్థ అస్తవ్యస్తమైన ప్రభుత్వం అంటూ కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేశారు జేపీ నడ్డా. అంతేకాదు, వైసీపీని ఒక డెత్ ట్రాప్గా ఆయన అభివర్ణించారు. మరి దీని అర్థం ఏంటి అనేది ఆయనకే తెలియాలి, లేదంటే వైసీపీకి తెలియాలి. ఏది ఏమైనా వైసీపీ ప్రభుత్వం అరాచక పాలన ఐదేళ్ల పాటు సాగించింది అంటూ నడ్డా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఒక రిటర్న్ గిఫ్ట్ అయింది బీజేపీ నుంచి. ఇటీవల ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు పలికిన వైఎస్ఆర్సీపీ, గతంలో కొన్ని బిల్లుల విషయంలో కూడా మద్దతు పలికిన వైఎస్ఆర్సీపీకి ఇప్పుడు స్వయంగా ఆయన విశాఖ వచ్చి ఈ తరహా వ్యాఖ్యలు చేయడం అనేది బీజేపీ వైసీపీకి ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ అనేది. కాకపోతే దీని గురించి అయితే ఇంతవరకు వైసీపీ ఎక్కడ ఎటువంటి విమర్శలు చేయలేదు, బీజేపీని ఎక్కడ నిందించలేదు, వైసీపీ మీద మాటల వైసీపీ మాటల దాడి కూడా మొదలు పెట్టలేదు. చాలా సంయమనంగానే వ్యవహరిస్తున్నారు Jagan కానీ వైసీపీ కానీ. మరి ఏంటి అనేది ఇంకా వాళ్ళకే తెలియాలి.